మన భైంసాపట్నం, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రావుల రాము అన్న అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మరి. ఎందుకంటే మన రాము అన్న గారు గతంలో హిందూ వాహిని తరపున భైంసా పట్టణ, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గం, జిల్లా స్థాయిలలో ఇగో ఈ కమిటీలో పనిచేసి హిందూ వాహిని కార్యకర్తగా, జిల్లా నాయకులుగా, రాష్ట్ర స్థాయిలో కూడా ఎదిగినటువంటి నాయకుడిగా మంచి పేరు సంపాదించుకొని, ఆ తర్వాత బీజేపీ కండువాను కప్పుకొని బీజేపీ పార్టీలో జాయిన్ అయిండు కదా. దాని తర్వాత ఇగో ఏదైతే అధిష్టానం ఉందో రావుల రాము అన్న గారి పనితనాన్ని మెచ్చుకొని గీల మన భైంసా టౌన్ ప్రెసిడెంట్గా ప్రకటించిందన్నమాట. బీజేపీ భైంసా టౌన్ ప్రెసిడెంట్గా ప్రకటించినందుకు గాను ఈరోజు మన మాజీ పట్టణ అధ్యక్షుడు బాలాజీ సూత్రవే గారు ఇగో ఈ విధంగా మన రాము అన్న గారికి పిలుచుకొని అక్కడ శాలువతో సన్మానించి, ఇక్కడ నుంచి మన భైంసా, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, భైంసా టౌన్లో ముఖ్యంగా మున్సిపాలిటీలో జరిగే అవకతవకలు కావచ్చు, మన పార్టీకి చిన్న చూపు చూడకుండా ఎవరికైతే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా పార్టీ తరపున గళం విప్పాలి. ఈ సమస్యలన్నిటికీ కలెక్టర్ అమ్మ దగ్గర, అదేవిధంగా మన పార్టీ దృష్టికి తీసుకెళ్ళి న్యాయం చేపియాలని అక్కడ మన అనితా బాలాజీ సుత్రవే గారు అక్కడ ఈ శాలువ కప్పి రాము అన్న గారితో విన్నవించడం జరిగిందన్నమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఈరోజు నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులుగా ఎన్నికైన రావుల రాము గారికి భైంసా పట్టణ కౌన్సిలర్ అనితా బాలాజీ మరియు వార్డు మెంబర్ల తరపు నుంచి ఘనంగా శాల్వాతో సన్మానం చేయడం జరిగింది. సరైన ఎన్నిక చేసిన మన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారికి, జిల్లా అధ్యక్షులు రితేష్ రాథోడ్ గారికి ధన్యవాదాలు. హిందూ వాహినిలో కార్యశీలగా పనిచేసి ఎన్నో కేసులలో ఇరుక్కుపోయినా కానీ కుటుంబానికి పక్కన పెట్టి కూడా అతను ధర్మం కోసము ఎన్నో జైళ్ళకు వెళ్ళారు. ఇలాంటి కార్యకర్తలకు సరైన పదవులు ఇచ్చి భారతీయ జనతా పార్టీ సరైన రీతిలో నడిచేలా చేస్తున్న మన అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు భైంసా పట్టణం అంటే ఒక ఓవైసీ, చిన్న ఓవైసీకి ధీటుగా నిలబడాలంటే కట్టర్ కార్యకర్తలు అవసరము. చాలాసార్లు చూసాము ఇప్పటి వరకు ఎన్నోసార్లు భైంసా పట్టణం అంటే ఎన్నోసార్లు మతోన్మాద శక్తులకు మనకు నిలయంగా మారింది. ఇక్కడ ఉన్న ఎందరో రోహింగ్యాలు ఉన్నారు, ఎందరో ఉన్నారు, బంగ్లాదేశీలు ఉన్నారు. వాళ్ళందరికీ భైంసా నుండి తీసేయడం చాలా ముఖ్యంగా. ఎందుకంటే భైంసా మున్సిపల్ ఎలక్షన్ వచ్చాయంటే భైంసా ఏదైతే వార్డుల యొక్క ఎన్నిక అవుతుందో ఆ వార్డులలో ఓటర్లు తక్కువకు తక్కువ 10 నుంచి 15% ఇక్కడ పల్లెటూర్లైన మహారాష్ట్ర నుంచి వేసుకున్న కొందరు ఓటర్లు ఇక్కడ వచ్చి ఓటు వేస్తారు. అలాంటివి ఓటర్ ఐడి మరియు ఆధార్ లింకు చేసి దానిని రిగ్గింగ్ చేయకుండా మనం కాపాడుకోవాలి. కలెక్టర్ గారికి కూడా విన్నపం చేయాలి. ఎందుకంటే భైంసా పట్టణంలో ఉన్న సరైన ఓటర్లే మనకు నిర్ధారణ చేయాలి, ఎవరు కౌన్సిలర్ కావాలి, ఇక్కడ ఎవరు కావద్దు. అలాంటిది ఈ అవకతవకలకు తావు ఇవ్వకుండా ఒక్కొక్క ఓటరు 7-7 సార్లు వేస్తున్నాడు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాటిని తొలగిస్తామని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మాకు ఒకటే విన్నపము, పట్టణ అధ్యక్షునిగా ఇక్కడ జరుగుతున్న అక్రమాలపైన, అన్యాయాలపైన, భైంసా మున్సిపాలిటీలో మన వార్డుల పైన ఏదైతే చిన్న చూపు చూపుతున్న దానిపైన మీరు మంచిగా పనిచేసి మన అందరి యొక్క కనీస వసతులైన శానిటైజేషన్, రోడ్లు, డ్రైనేజ్లు, ఏదైతే వీధి దీపాలు కరువైపోయినాయో మన వార్డులలో, వాటి గురించి ఒక చిన్న ధర్నా చేసి కలెక్టర్ అమ్మగారికి తెలిసేలా చేయాలని మా యొక్క విన్నపము. జై హింద్. భారత్ మాతాకి భారత్ మాతాకి
జై! జై!